తెలంగాణ యాస మీద, తెలంగాణ భాష మీద, తెలంగాణ ఉద్యోగాల మీద, తెలంగాణ నీటి మీద, తెలంగాణ వనరుల మీద ప్రేమను కనపరిచి రక్షణ కల్పించే ప్రయత్నం చేసిన నాన్నలో కేసీఆర్ మీద ఈగ కూడా వాలలే. ఎప్పుడైతే కేసీఆర్ నేను తెలంగాణను బంగారు తెలంగాణ చేసిన, భారతదేశాన్ని నేను బంగారు భారత్ చేస్తా అని చెప్పి పార్టీ పేరు మార్చి ఆయన ఇక ఒక నినాదం ఎత్తుకున్నాడు. పార్టీ పేరు మార్చేసిండు. ఇక తెలంగాణ రాష్ట్ర సమితి అంటే రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ చేయని తప్పు లేదు, లూటిపోని సంస్థ లేదు, విధ్వంసం చేయటి విధానం లేదు అన్నట్టుగా కేసీఆర్ చేసిన తర్వాత చాలా తెలివితోటి కేసీ ఇక్కడ వచ్చిన పని అయిపోయింది. ఇప్పుడు ఎవడన్నా దోసుకోనికి వస్తాడు చూసినావు కదా, దోసుకోనికి వచ్చినప్పుడు ఒక ఈ ఊరోడే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వద్ద ఒక 1000 ఇండ్లు ఉన్నటువంటి ఒక ఊర్లో, ఆ ఊర్లో ఉన్న ఒక దొంగ ఈ ఊర్లో ఒక ఇంట్లో దొంగతనం చేసిండు. వాడు ఒక మంచి ధనవంతమైన ఇంట్లో వాడి అడ్డగోలుగా దోసుకున్నాడు. దోసుకున్న తర్వాత అదే ఇంట్లో పెట్టుకుంటే వాని కార్లు, వాని బంగ్లాలు, వాని ఏతులు ఏం లేనివన్నీ కనబడతాయి ఊరోళ్ళకి, దొరికిపోతాడు. కాబట్టి ఆ దొంగ ఏమనుకున్నాడంటే, సారీ నేను అంటే దీన్ని పోల్చడం కాదు, ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, మీరు చాలామంది అభిమానులు ఉంటారు, నేను అటు చేయడం కాదు, విషయం చెప్తా ఉన్నాను నేను. వాస్తవం చెప్పిన తర్వాత నేను దాన్ని వెనక్కి తీసుకుంటా. అయితే ఇక్కడ ఆ ఇంట్లో ఉంటే దొరికిపోతాడు కాబట్టి మకాం మార్చాలనుకున్నాడు. ఏదో పక్క ఊరికి పోయి అప్పుడప్పుడు వచ్చిపోతే వాళ్ళేమనుకుంటే అహే ఆ ఊర్లో పోయి ఏం చేస్తున్నాడు అని అనుకుంటారు. ఈ ఊర్లో వచ్చిపోతే అప్పుడు కార్లు తెచ్చిన బంగ్లాలు తెచ్చిన పెద్ద ఫరక్ పడదు. కానీ ఇదే ఊర్లో ఉంటే అరే ఇటు నిన్న మొన్న అడక తింటుండే, ఇలా కార్లు బంగ్లాలు ఏంది, ఇది కథ ఏంది, ఏంది ఇది కథ అని అడుగుతారు. కాబట్టి ఊరు మకాం మాస్తా అన్నట్టు ఆ విధంగా వాళ్ళు ఎవడైతే చేస్తాడో ఆ మాదిరిగా భూములను, ఉద్యోగాలను, వ్యవస్థలను ఇవాళ ఒక్కటి కూడా అణువణువున వదిలిపెట్టకుండా పూర్తిగా జల్లెడ పట్టినటువంటి కేసీఆర్ ఇక తెలంగాణ పని అయిపోయింది, జల్లెడ పట్టిన పీడిసి పిప్పి చేసినాం, భారత భాష మన పేరు పెడితే కథం అయిపోతుంది, మనం ఢిల్లీలో ఉంటాం, మనం ఉన్న కాడికి ఊడ్చుకుపోయి మన పిల్లలు ఇక ప్రపంచంలో నెంబర్ 1 అయిపోతాం, ఢిల్లీలోకి వెళ్ళి లక్కు తగిలితే పైసలు పెడితే దేశాన్ని కూడా వెళ్ళొచ్చు, ఆ స్థాయికి పోతే అయిపోతుంది అన్నటువంటి ఆలోచనలు పడి భారత రాష్ట్ర సమితిని మార్చు. ఆయనకు తెలుసో తెలియదో భారత రాష్ట్ర సమితి అని పేరు మార్చినప్పుడే కేసీఆర్కు పోయే కాలం వచ్చింది, ఈ పేరు మార్పుతో సహా తుడిచిపెట్టుకపోవడం ఖాయం అని చెప్పి నేను ఎప్పుడో చెప్పినా అది వాస్తవంగా అదే జరిగి తీరింది. ఖచ్చితంగా నువ్వు సాధారణమైనటువంటి ఒక వ్యక్తివి, ఎమ్మెల్యేగా గెలిచిన మినిస్టర్ కూడా కాలేనటువంటి అలాంటి వ్యక్తివి ఏకంగా ముఖ్యమంత్రిని చేసి ఉన్నటువంటి పదవులన్నీ అనుభవించి అత్యంత ధనవంతమైన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్, నీ ఆశ, నీ అత్యాశ ఎక్కడికి నిన్ను తీసుకుపోయిందంటే, నీవు నిన్ను ఉన్నత స్థానానికి తీసుకొచ్చిన దాన్నే తొక్కనికి ప్రయత్నం చేసినట్టు అనిపించింది పేరు మార్చడం. చివరికి ఎందరో మంది సలహాలు ఇచ్చినా, ఎంతమంది సలహాలు ఇచ్చినా వాళ్ళ సలహాలు ఎక్కడ కూడా స్వీకరించకుండా, వాళ్ళ సలహాలను ఎక్కడ కూడా స్వీకరించకుండా, ఏం సలహాలు? అయ్యా, అయిన పని అయింది, తప్పు జరిగింది, తెలంగాణ రాష్ట్ర సమితి అనేది మనకు శిరోధార్యం, తెలంగాణ రాష్ట్ర రక్షణ పేరు మళ్ళీ మార్చండి, మళ్ళీ పేరు పెట్టుకొని మనం పోరాటం చేద్దాం, అన్ని పార్టీలను చెడుగుడు ఆడుకుందాం అని చెప్తే తాను వట్టిన కుందేలుకు మూడే కాళ్ళని చెప్పే కేసీఆర్ దానికి ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడంటే ఇతరుల యొక్క ఆలోచనలు స్వీకరించే మనస్తత్వం లేనటువంటి కేసీఆర్ ఎవరిని కూడా నమ్మకపోం తన పతనానికి మొదటి రాయి వేసుకున్నటువంటి కేసీఆర్ ఆయన ఎవరు చెప్పినా వినడు అనేది అందరికీ జగమెరిగినటువంటి సత్యం. తనకున్న పరిజ్ఞానం ఈ ప్రపంచంలోనే ఎవరికి లేదని ఫీల్ అయ్యేటువంటి కేసీఆర్ జరిగినటువంటి విధ్వంసాన్ని, జరిగినటువంటి నిలువు దోపిడీని, నిరుద్యోగుల యొక్క బతుకులను ఆగం చేసినటువంటి తీరును తాను అంచనా వేసుకొని, అంటే కళ్ళు ముందయ్యా నడి బజారులో హైదరాబాద్ నట్ట నడి తెలంగాణ రాష్ట్ర గడ్డలో టీఎస్పిఎస్సి పేపర్ లీక్ చేసి ఉద్యోగాలను అమ్ముకుంటుంటే కూడా దాన్ని బయట పడితే కూడా ఇప్పటి వరకు కూడా దాని మీద మాట్లాడలే. అంటే దాన్ని తెలివితేటలు అనాలా, కండ కావరం అనాలా, లెక్కలేని తనం అనాలా, లేదంటే ఆయనను ఇంకా ఏం పెట్టి పేరు పెట్టి పిలుస్తారో మీరే చెప్పాలి. ఈ రాష్ట్రంలో అవినీతి పెరిగిపోయిందంటే ఆయన మాట్లాడు, ఈ రాష్ట్రంలో కుటుంబ పాలన పెరిగిపోయిందంటే మాట్లాడు. బీహార్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ తెలంగాణకు సంబంధించినటువంటి ఐఏఎస్లను, ఐపీఎస్లను తొక్కి వాళ్ళని మీదికి తెచ్చి ఈ రాష్ట్ర పరువు తీస్తున్నామని చెప్పితే ఆయన మాట్లాడు. ఫామ్ హౌస్ల విధానాన్ని గురించి తను మాట్లాడు. తాను ఏదనుకుంటే అదే. పోలీసుల బలహాలను, ప్రభుత్వాలను అడ్డం పెట్టుకొని ఆడినటువంటి చేసినటువంటి క్రీడ ఎట్లా ఉందంటే మత్తులో చేసినట్టే ఉంది తప్ప కేసీఆర్ తెలివితేటలు లేక ఇలా ఈ పరిస్థితికి వచ్చిండన్న పరిస్థితి కాదు. ఎందుకు ఇంత మత్తు వచ్చిందనే డబ్బు, పదవి, ఇలా అధికారం అయినటువంటి మత్తి ఎంతటి తెలివైన నాయకుడినైనా ఇలా చిత్తు చేయగలదు అని చెప్పడానికే కేసీఆర్ మంచి ఎగ్జాంపుల్, నిదర్శనం. ఎందుకు కేసీఆర్ ఈ నిదర్శనానికి గురవుతా ఉన్నాడు అంటే ఏమనుకున్నాడంటే తెలంగాణ రాష్ట్రంలో నా అంత తెలివైన వాడు ఎవడు లేడు, నా కొడుకంత తెలివైన వాడు ఎవరు లేడు, నా బిడ్డంత తెలివైన వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళు మేము సంపాదించుకుంటుంటే వీళ్ళకి తెలుస్తుందా? మేము ఒకవేళ లిక్కర్ స్కామ్లో కొట్టాలంటే మేము ఎక్కడెక్కడ ఏ అరబిందో సంస్థను పట్టుకుంటాం, ఎవరితో డబ్బులు కొట్టిస్తాం, ఎవరి భూమి కొన్నట్టు చేస్తాం, మా భూమి వాళ్ళకమ్మి అమ్మినట్టు చేసి, వాళ్ళ భూమి ఇక్కడ చేసినట్టు చేసి, ఇక్కడ పైసలు అక్కడ పెట్టాం, మా తెలివితేటల ముందు ఎవరు పనికి వస్తారు అన్నటువంటి విషయము వీళ్ళు చేసినటువంటి తీరు.
అది ఒకటే కాదు, నిజానికి తెలంగాణ రాష్ట్రంలో పుష్కలంగా ఒక 2 నుంచి 3 లక్షల ఉద్యోగాలు ఇస్తే వీళ్ళని టచ్ చేసే వాళ్ళు లేరు. కాళేశ్వరము తన మనసు పెట్టి, అంటే నీ డబ్బులు పాడుగాని నీ కుటుంబం బాగుపడితేంది, గంగలో పోతేంది, చచ్చిపోతేంది, 4 కోట్ల మంది ప్రజలు బతికేటువంటి కాళేశ్వరాన్ని కుర్చేసుకొని కూర్చుంటాను నువ్వు చేసినావు కదా. నాసిరకం లేకుండా నీళ్లు పోసి పంటలు వంతుంటే అది నష్టమో పుష్టమో అందులో గడిచిపోతుండే. ఎవడు కూడా కేసీఆర్ను టచ్ చేసేటువంటి ధైర్యం చేయవాళ్ళు కారు. ప్రజల లోపల కూడా మార్పు వచ్చేది కాదు. మీ ఎమ్మెల్యేలు ఎంత విధ్వంసాలకు గురి చేసినా, ఎంత దోపిడీలకు గురి చేసినా, ఎంత భూదందాలకు, భూ పైరవీలకు, ఆక్రమణలకు గురి చేసినా, ఎన్ని కాంప్లైంట్లు ఇట్లా పట్టించుకొని మీరు ఇలా మీ బాటలో నడిచినటువంటి మీ ఎమ్మెల్యేలు అందరు కలిసి విధ్వంసం చేసిన తర్వాత ప్రజలకు మాలాంటి వాళ్ళు చెప్పడం వల్ల మీ టీవీలు కూడా చెప్పినాయి. ఇప్పుడు నిన్న మొన్న కూడా చాలా పనికి మాలిన చాలా మంది దొరుకుతారు. వాళ్ళు వదలడం మొదలుపెట్టినాక ధ్వంసం ఎక్కువైతుంది. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మా వ్యూస్ వస్తున్నాయి కాబట్టి మమ్మల్ని ప్రజలు నమ్ముతారు అనుకుంటారు. చాలా మంది సన్నాసులు కొంతమంది టీవీలు పెట్టి ఛానళ్ళు పెట్టి మామూలు వ్యూస్ చూస్తూ ఉన్నారు. మేము కేసీఆర్ ఎంత డబ్బు కొట్టేమని అంటే, ఇలా ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ ఓడిపోవడం సాధారణం, కానీ కుప్పగూలిపోవడం, ఆ పార్టీ లేకుండా అయిపోవడం అనేది దౌర్భాగ్యం. లెక్కలేని తనముతోటి తన యొక్క అహంకారంతో కూల్చుకున్నటువంటి, కాల్చుకున్నటువంటి స్థితికి వచ్చింది. ఈరోజు 39 మంది ఎమ్మెల్యేలు గెలిచినటువంటి కేసీఆర్ టోటల్ ఏమేం వార్తలు వస్తూ ఉన్నాయి? ఇలా ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షములు లేకుండా లెజిస్లేషన్ మొత్తాన్ని తీసుకుపోయి కాంగ్రెస్లో కలుపుతారని ఒకరంటే, లేదు 39 మందిలో 22 మంది కాంగ్రెస్లోకి వస్తారు, మిగతా వాళ్ళు మొత్తం, మిగతా వాళ్ళు అంటే ఒక కేటీఆర్, హరీష్ రావు తప్ప, హరీష్ రావు కూడా పోతారని చెప్తా ఉంటారు. కేసీఆర్, కేటీఆర్ తప్ప ఎవడు కూడా ఆ పార్టీలో మిగలదు అనేది ఇలా మొత్తం వార్తలు వస్తాయి. ఎవరు కూడా నిజంగా కూడా ఉంటే వాళ్ళకు వచ్చేది కూడా ఏం లేదు. ఎందుకు లేదంటే కేసీఆర్ బలహీనతల వల్ల, కేసీఆర్ యొక్క తప్పుల వల్ల ఇలా బీజేపీ లేచి కూర్చున్నది. 48 నుంచి 40% ఓటు పర్సెంట్ ఉన్న కేసీఆర్ 16% పడిపోయాడు. 7% ఉన్న బీజేపీ 35%కి వచ్చింది. అంటే బీజేపీని లేపి కూర్చున్నారు కదా. ఇలా బీజేపీ అనే పార్టీ ప్రత్యామ్నాయం ఉంది కాబట్టి ఏం చేయాలని అర్థమవుతలేదు. ఒకవేళ ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో తప్పు చేయని ఎమ్మెల్యే లేడు, ఒక్కనికన్నా రాష్ట్రం మీద అవగాహన లేదు, రాష్ట్ర సంపదను కాపాడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతాం అన్నటువంటి స్వతహాగా ఆలోచన ఉన్న ఒక్క మంత్రి లేడు అన్న.
ఇంకా స్వతహాగా ఆలోచన కలిగింది ఎవరు? ఒక కేటీఆర్, ఒక కేసీఆర్, ఇక అప్పుడప్పుడు సాటంగా దొంగ సాటంగా హరీష్ రావు. మిగతా వాళ్ళు ఎవరైనా ప్రోటోకాల్ ప్రకారంగా కుర్చీలో కూర్చోవాలి వాళ్ళు, అంతే. ఏదైనా అవసరం వస్తే సంతకాలు పెట్టాలి. అవి కూడా నచ్చకపోతే అవి చింపి పడేసి మళ్ళీ పెట్టమంటారు వాళ్ళు. అంటే ఒక ధృతరాష్ట్ర దుర్మార్గమైనటువంటి పాలనకు ఇది రాజ్యాంగ ఉల్లంఘనకే ఇది దారి తీసినటువంటి విధానం కేసీఆర్ విధానం. వీటన్నిటిని 10 ఏళ్ల నుంచి ఒకటొకటి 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 అబ్జర్వ్ చేసినటువంటి ప్రజలు కేసీఆర్ యొక్క విధానాలలో అలసిపోయి సొలిసిపోయినటువంటి ప్రజలు చాలా ఇబ్బందిలో ఉన్నటువంటి పరిస్థితికి వచ్చింది. వీళ్ళందరూ ఈరోజు.